కాబట్టి కామాక్షి అమ్మవారి నాభి నుంచి వచ్చాం కదండి. నాభిలోంచి తల్లి గర్భంలోంచి మనం బయటకు వస్తాం. బయటకు వచ్చిన ఉత్తర క్షణం పిల్లవాడు అంతసేపు చిమ్మ చీకట్లో ఉంటాడేమో. ఆ చీకటి ఉండి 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 ఒక్కసారి ఇన్ని విద్యుత్ కాంతులు వాడి మొహం మీద పడతాయి అన్నమాట. ఇన్ని బల్బులు, ఇన్ని రకాల విద్యుత్ కాంతులు అన్నీ మొహం మీద పడేసరికి అమ్మో ఇంతటి వెలుగా, ఈ వెలుగుతో నా ప్రాణాలే పోతాయి అని చెప్పి వాడి కళ్ళని దగ్గరికి మూసేసుకుని ఇంకా ప్రాణాలు పోతాయి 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 అని చెప్పి వాడి పిల్లవాడు ఇంత బిగుసుకుపోతాడనమాట. ఆ సందర్భంలో వాడికి రక్షణ అనిపించేటటువంటి ఏకైక పదార్థం వస్తువు ఏదన్నా ఉంటే అమ్మ యొక్క చెయ్యి అన్నమాట. అమ్మ చెయ్యి వాడి దగ్గరగా పెట్టుకుని ఏం భయం లేదు నాన్న, నేనున్నాగా అని చెప్పి వాడి దగ్గరగా అమ్మ ఉదయం దాకా అద్దుకుని ఆ చేతితో జో ఊరుకో లేదు లేదంటే అబ్బో అమ్మ అమ్మ ఉందే, మా అమ్మ ఉంది నాదే పక్కన అని చెప్పి వాడు ఎంత ధైర్య సంరక్షణ పొందుతాడో వాడికి ఏం తెలుసండి. వాడు కళ్ళి తల్లి గర్భంలోంచి బయటకు వచ్చిన ఉత్తర క్షణం ఇది మా అమ్మ చెయ్యి అనేటటువంటి లక్షణాన్ని పెట్టింది ఎవరు సృష్టిలో? జగన్మాతే. అందుకే ప్రపంచంలో ఒక మాట ఉండదన్నమాట, ఈ స్పర్శ జ్ఞానం ఉంటుంది. అమ్ నీ అమ్మ ఉండగా భయమేలా, అమ్మ ఉంది కదా, అమ్మకి వాడు ఇప్పుడు బయటకు వచ్చింది ఎంతోమంది ఉండారు, కానీ ఎత్తుకున్న వెంటనే నర్సు ఎత్తుకుంటే వాడికి తెలుస్తుందా? కానీ తెలుస్తుంది అనమాట. నర్సు ఎత్తుకున్నా పర పరాయి వ్యక్తులు వాడికి తెలిసిపోతుంది అనమాట. కానీ స్పర్శ జ్ఞానాన్ని మొత్తం అందించినటువంటి శక్తి ఏదంది? అమ్మ అమ్మవారే. ఇంతకాలం ఆ ఇంత గర్భంలో ఉండి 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 బయటకు వచ్చిన వెంటనే అమ్మ చేతి స్పర్శ తగిలిన వెంటనే ఇది మా అమ్మ అని తెలుసుకుంటాడు చూసారా. అదే అభయం అనమాట. అందుకే అభయం, నీకు భయం లేనటువంటి స్థానం నుంచి ఆ భయం, నా చేతులను చూడు, నా యొక్క అనుగ్రహాన్ని పొందు, నీకు భయం అనేటటువంటిదే ఉండదన్నమా ఉండదని చెప్తారంటారు. అందుకే ఏది జరిగినా మా అమ్మ ఉందిగా, మా అమ్మతో చెప్తారని నేను అంటారు. ముందు ముందు మొట్టమొదటి వచ్చేది మా అమ్మ ఉందిగా, మా అమ్మతో చెప్తాను అంటారు పిల్లవాడు. చూడండి చదువుకునే పిల్లలకి, ఏరా మీ అమ్మతో చెప్తావంటే అవును మా అమ్మతో చెప్తా అంటే వాడికి అమ్మ ఉందంటేనే ధైర్యం అన్నమాట. అమ్మ అంటేనే ధైర్యము, అమ్మ అంటేనే అభయము, అమ్మ అంటేనే వరదము అనమాట. అందుకే అమ్మవారు కూడా అభయముద్ర వరద ముద్ర పట్టుకుని ఉంటారన్నమాట. అభయం, భయం లేనటువంటి స్థితి దగ్గర నుంచి నువ్వు కోరిన కోరికల స్థితి, నీవు కోరిన కోరికలు తీర్చే స్థాయి వరకు నేనే ఇవ్వగలను. కాబట్టి అభయముద్ర వరద ముద్ర పట్టుకుని అమ్మ ఉంటే నీకు ఎటువంటి భయాలు ఉండవురా. నా పాదాలు పట్టుకున్నావు కదా నాన్న, కాబట్టి నా చెయ్యి నీకు దగ్గరగా ఉంటుంది. ఈ చెయ్యే కదా నీకు జ్వరం వస్తే చక్కగా మందు రాసేది, నిన్ను ప్రేమగా నా ఒడిలో పెట్టుకుని నిన్ను ఆశీర్వదించే చెయ్యి కూడా ఈ చెయ్యే. అందుకే పెద్దలు ఎటువంటి చెప్పినా సరే ఆశీర్వాదం ముద్ద పడతారు. ఆశీర్వాదం ఇచ్చారంటే అభయం అన్నమాట. అది మొట్టమొదటి అభయం ఎవరిచ్చింది? నీకు భయం లేని స్థానం ఎవరిచ్చింది? అమ్మే. కాబట్టి అమ్మ చేతులకి పాదాలకు నమస్కరించుకుందాం. శ్రీ గురుభ్యో నమః. ఓం నమో శ్రీమాత్రే నమః. అందుకే అమ్మవారి అనుగ్రహం చేతనే భారతీయ సంప్రదాయంలో ఎటువంటి విశేష విశేషమైనటువంటి సేవలు చేసినా సరే ఎంతో నిగూఢమైనటువంటి రహస్యాలు కలిగి ఉంటాయని చాలాసార్లు చెప్పుకున్నాం. అందుకే మనకి తులసి దళాలతో విశేషంగా ప్రీతి చెందే స్వరూపం ఎవరంటే విష్ణుమూర్తి స్వరూపం. అలాగే బిల్వాలతో అర్చన చేసేటువంటి స్వరూపం ఎవరంటే అయ్యవారి స్వరూపం, శివలింగం అన్నమాట. శివలింగ స్వరూపానికి ఎక్కువగా బిల్వదళాలతో అర్చన చేయడం జరుగుతుంది. అలాగే శ్రీమన్నారాయణ స్వామి దేవస్థానాల్లో తులసి దళాలతో అర్చన ఎక్కువగా జరుగుతుందన్నమాట. దీనికి భౌతికంగా ఎన్నో కథలు ఉంటాయి. తులసి అంటే విష్ణుమూర్తికి ప్రీతండి, బిలవదళం అంటే పరమేశ్వరుడికి ప్రీతి అండి అని చెప్తూ ఉంటారు చాలామంది. ఇది యథార్థమే. కథలు కూడా ఏదో ఊసుపోక రాసినవి కాదనమాట, అవి యథార్థ సంఘటనలే. కానీ అవి మన సంప్రదాయంలో ఏది చేసినా సరే భౌతికము, ఆధ్యాత్మికం, మానసికం అనేటి మూడు కోణాలు ఉంటాయన్నమాట. మూడు కోణాల్లో కూడా అది నీ దేహానికి కూడా ఎంతో మేలు చేసేటటువంటిది అనమాట. ఈ చలికాలం విపరీతంగా పెరుగుతుందండి. ఇప్పుడే కదండి మనకి ఎక్కడ చూసినా సరే ఈ శ్వాసకు సంబంధించిన రోగాలు ఎక్కడ చూసినా దగ్గులు కానీ, జలుబులు కానీ, జ్వరాలు కానీ ప్రబలిపోతూనే ఉంటాయి. పసిపిల్లలు ఉన్నటువంటి ఇంట్లో అయితే మరీ దారుణం అనమాట. ఇలా వాళ్ళు చీరుతానే ఉంటారు. ఈ దగ్గు, జలుబులు, ఈ కఫాలు కూడా విపరీతంగా పెరుగుతూ ఉంటాయి అన్నమాట. అందుకే మనకి చలి పెరిగినటువంటి సందర్భంలోనే ఈ యొక్క మార్గశీర్ష మా మాసంలోను కార్తీక మాసంలో దీపారాధన, ఈ శివాలయ విష్ణువాలయ దర్శనం ఎక్కువగా చేయమంటారనమాట. దేవస్థానానికి వెళ్ళినప్పుడు వెంటనే వాళ్ళు చే నమస్కారం చేసుకున్న వెంటనే ఈ చేతిలో ప్రసాదం పెట్టారు అర్చకులు ఎవరు కూడా. ముందుగా ఒక మంత్రం చెప్పి తీర్థమిస్తారనమాట. అకాల మృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం. ఆ దేవస్థానం మూర్తి శ్రీ అలమేలుమంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర పాదోదకం పావనం సుభగం శుభం. ఇది వెంకటేశ్వర స్వామి పాద పద్మాల నుంచి ఉద్భవించినటువంటి తులసి తీర్థం నాయన నువ్వు స్వీకరించు అని చెప్తారు. ఎందుకంటే మన భారతీయ సంప్రదాయంలో శాస్త్రజ్ఞానం తక్కువ, సెంటిమెంట్లు ఎక్కువగా ఉంటాయన్నమాట. అంటే శాస్త్రజ్ఞానం ఇవి నాయన ఉదయం లేచిన వెంటనే తులసాకులు నవలంటే అన్నాం అనుకోండి, ఏమిటమ్మా నువ్వు నీ చాదస్తాం, తులసాలు నగిలితే ఏమన్నా అయిపోతుందా అనుకోవచ్చు. కానీ ఉదయం లేచిన కాఫీ తాగడం మానేరంటే ఎవడు మానడు, కాఫీ టీలు తాగడం అంటే ఎవడు మానడు అనమాట. అందుకే మన పెద్దలు ఏం చెప్తారు, ముందు దేవస్థానం దర్శనం చేసుకుని అక్కడ తీర్థాలు స్వీకరించుంటే ఆ తుల తీర్థంలో కలిపేటటువంటి విశేషాలు ఏముంటాయంటే అక్కడ తులసి తీర్ తులసి అందులో విశేషం కలుపుతారన్నమాట. తులసి, అందులో కర్పూరము, ఈ తీర్థంలో కలిపేటటువంటి సామాగ్రి ఏమై ఉంటే అవన్నీ కూడా రక్త ప్రసరణ చాలా తొందరగా మెరుగుపరిచి శ్వాస సంబంధితమైనటువంటి వ్యాధులు దూరం చేస్తారనమాట. అందులో మీరు చూడండి, కొన్ని కొన్ని సందర్భాల్లో యాలకులు వేస్తారు, మిరియాలు వేస్తారు, ఈ యొక్క జాపత్రి వేస్తారు. కొన్ని బిర్యానీ దినుసులు కాదు నేను చెప్పేది. ఇవన్నీ ఏమిటాయి అంటే ఆరోగ్య సంబంధమైనటువంటి అన్నమాట. ఆరోగ్య సంబంధమైనటువంటి విశేషాలన్నీ కూడా అందులో ఉండి రక్త ప్రసరణ తొందరగా మెరుగుపరిచి శ్వాస సంబంధమైనటువంటి వ్యాధులు ఏమీ కూడా దరిచేరకుండా చూసుకుంటారు ఈ యొక్క ఋషులు. అందుకే వెంకటేశ్వర స్వామి అకాల మృత్యుహరణం సర్వవ్యాధి నివారణం. ఉదయం లేస్తున్న ఎటువంటి పదార్థాలు స్వీకరించకుండా ఈ తులసి తీర్థం తాగి చూడండి, కొన్ని రోజుల్లోనే ఈ శ్వాస సంబంధించిన రోగాలు మొత్తం తొలగిపోయి ఆరోగ్యప్రదమైనటువంటి జీవనాన్ని కొనసాగిస్తారనమాట.
ఎందుకంటే ఉదయం లేచిన వెంటనే చాలామంది చెప్పట్లా ఆ డ్రింక్ ఏ పదార్థం లేకుండా మేము ఇచ్చినటువంటి ప్రోటీన్ జ్యూస్ తాగండి అంటారు చూసారా. అవన్నీ అందులో అందులో ఉండే విశేషాలు ఇందులో ఉండే రస రహస్యాలే చెప్పారు ఋషులందరూ కూడా. ఎప్పుడో చెప్పారు, పూర్వకాలం ఎప్పుడో చెప్పినటువంటి అనమాట. మరి ఇప్పట్లో మనకి చాలామందికి ఉండే సమస్య ఉంటే స్థూలకాయం అంటే మా అబ్బాయి బాగా పెరిగిపోతున్నాడు అనుకుంటాడు. వాడు పెరిగిపోతున్నాడు అంటే ఆ ఏ పదార్థాల సమయానికి స్వీకరించట్లేదో ఆ పదార్థాలు స్వీకరించట్లా, ఏ పదార్థాలు తినాలో తినకూడదో ఆ పదార్థాలు తింటున్నాడు అనమాట వాడు. ఉదయం లేచిన వెంటనే ఈ యొక్క శ్వాస కనుక మెరుగుపరచడం కోసం కర్పూరపు గుండతో కలిపినటువంటి తులసి తీర్థాన్ని నీకు ఇస్తారు. అది శ్వాస సంబంధమైనటువంటి సమస్త వ్యాధులను కూడా దూరం చేసి పడేస్తుంది అనమాట. అది శ్రీమన్నారాయణకి ప్రీతి. అలాగే ఆఖరిలో మనకి సంప్రదాయంలో కూడా ఉదయం పూట శ్రీమన్నారాయణమూర్తి దర్శనం చేసి సాయంకాలం వేళ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏ దేవస్థానం చూసినా చూడకపోయినా సరే శివాలయానికి మాత్రం ఖచ్చితంగా వెళ్ళి తీరమంటారు. ఎందుకంటే అక్కడ శివనాట్యం శివతాండవం చూడడం కోసం ముప్పై మూడు కోట్ల మంది దేవతలు అక్కడే కొలువు తీరి ఉంటారని చెప్పి ఇది ఆధ్యాత్మికం. భౌతికం ఏమిటయ్యా అంటే అక్కడ ఈ యొక్క బిలవదళాలు ఇస్తారనమాట. ఆ బిలవదళాలు ఆయుర్వేద శాస్త్రం ప్రకారం విపరీతమైనటువంటి విషాన్ని విరగగొట్టేటటువంటి ఔషధ గుణాలు అందులో ఉంటాయన్నమాట. అందుకే చూసారా, ఆ ఆ పదార్థాన్ని కనుక స్వీకరిస్తే దేహంలో తెలిసి తెలియని పదార్థాలు ఏమైనా సరే ఆ యొక్క విషాహారాన్ని అవి విరగ్గొట్టే ఔషధ గుణాలు ఆ యొక్క బిలవదళాలు ఉంటూ ఉంటాయి. అందుకే చూసారా, విష్ణుమూర్తికి తులసి దళాలు వేయటం వెనక అంతరార్థం ఇంకో అర్థం కూడా ఉంటుందన్నమాట. విష్ణుమూర్తికి ఎప్పుడు అలంకార ప్రియత్వం అనమాట. ఎప్పుడు అలంకారాలు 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 అనమాట. ఎన్ని రకాల పుష్పమాలలు వేస్తారో ఎన్నో రకాల పూలు వేస్తూ ఉంటారనమాట. మనకి ఎక్కువగా పూలదండలు వేసుకునే అలవాటు ఎవరికన్నా ఉంటే వాళ్ళకి అర్థమవుతుందేమో. ఎక్కువ సన్మానాలు అవి చేస్తూ ఉంటారు చూసారా. ఒక మెడ దండలో ఒక మెడలో దండ వేశారనుకోండి, ఆ మెడలో దండ వేసిన వ్యక్తి తెలుస్తుంది, మనకు తెలియకపోవచ్చు. అందులో ఎన్ని రకాల కీటకాలు ఉంటాయో, ఎన్నో రకాల పురుగులు ఉంటాయి. ఆ పురుగులన్నీ వచ్చేసి దాని మీద కెమికల్స్ జల్లి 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 ఈ చేతి మీద వచ్చి పాకిన వెంటనే దద్దురు వచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే మరి చాలామందికి అనుభవంలో ఉన్న విషయమే, ఆ పువ్వు ఒక ఒక పురుగు అనుకు ఒంటి మీద పాకినంటే ఉత్తరక్షణం దద్దురు వచ్చేస్తుంది అనమాట. దానికి విరుగుడు ఏముంటాయంటే తులసి. తులసిలో ఎటువంటి పురుగులు ఉండవు, ఎటువంటి క్రిమికీటకాలు ఉండవు అనమాట. ఆ తులసి మాల కనుక ఒకసారి కనుక ధరించినట్టయితే ఈ యొక్క తులసి ఔషధాన్ని కూడా ఆ తులసి రసాన్ని ఒంటి మీద వేసినట్టయితే ఆ దద్దురు మొత్తం కూడా ఉపశమి ఉపశమించిపోతాయి. ఎటువంటి అనారోగ్య సమస్యలు నీ దరిజారు అనమాట. రెండవది, నీటి సంబంధమైనటువంటి వ్యాధులన్నీ కూడా పోవాలంటే అక్కడ ఒక బిలవదళం వేయమన్నారు. బిలవదళం, మారేడు దళం వేసేసారనుకోండి. అందుకే శివాలయం ఎప్పుడు కూడా నీళ్ళే కదండి, నీళ్ళు ప్రవహిస్తానే ఉంటాయి. నీళ్ళు పోసి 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 ఇది పాపం అర్చకుడు తట్టు తుడుచుకోలేక చావాలన్నమాట. పోసి పోసి అంతా పాకుడు పట్టేస్తుంది అనమాట. పాకుడు పట్టేస్తానికి దానికి జల సంబంధమైనటువంటి వ్యాధులు, ఇప్పుడు శబరిమల వెళ్తే కొన్ని కొన్ని రకాల అంటు వ్యాధులు వస్తున్నాయండి. ముక్కు మూసుకుని స్నానం చేయండి స్వాములు అంటున్నారు చూసారా. ఆ జల సంబంధమైన వ్యాధులు రాకుండా ఉండాలంటే దానికి విరుగుడు ఏమిటాయా అంటే ఈ యొక్క బిలవదళం అన్నమాట.
బిలవదళాన్ని గనక ఈ నీ ప్రవహించే నీటిలో కానీ లేదా నీళ్లు ఎక్కువ ఉన్న ప్రదేశాలు కనుక అక్కడ వేసేస్తే జల సంబంధమైన విషాహారాన్ని మొత్తం కూడా అది హరిస్తుందన్నమాట. అందుకే పరమేశ్వరుడు అంత విషాన్ని తాగినా కూడా ఎందుకు గట్టిగా ఉన్నారంటే బిలవదళాల దగ్గర ఉండబట్టే. పర్వాలేదు ఇంత విషం తాగాక కొద్దిగా బిలవ మారేడుదలను వేసి నోట్లో వేసుకున్నాడేమో బహుశా, విషం అంతా అక్కడ ఆగిపోయిందన్నమాట, దేహం అంతా శుభ్రంగా ఉందన్నమాట. కాబట్టి పెద్దలు ఏది చెప్పినా సరే అంతటి అంతరార్థం నీ కూడా రహస్యం ఉంటుందన్నమాట. ఏది ఊసుబోక చెప్పరండి పెద్దలు. మన ఆరోగ్య సంబంధిత రహస్యాలు ఎన్నో ఉంటాయి అందులో అందులో ఉన్నాయి కాబట్టి అది మనం పాటించకే ఇన్ని అవస్థలు పడుతూ ఉంటాం. అంతేగాని అది పాటించే ఒక్క వందలో ఒక్క శాతం పాటించినా సరే మన దేహానికి మన జీవితానికి కూడా ఎంతో విలువనిచ్చే ఔషధ గుణాలు అందులో ఉంటాయన్నమాట. సర్వం శ్రీమాత్రే నమః. శ్రీ జగదంబ పాదశరణార్పణమస్తు.